దేశీయ స్టాక్ మార్కెట్లు సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ఇవాళ సరికొత్త శిఖరాలకు మార్కెట్ సూచీలు ఎగబాకాయి. ఇవాళ మొత్తం సెన్సెక్స్, నిఫ్టీ ఆల్ టైమ్ హైలో కొనసాగాయి. మార్కెట్స్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 660 పాయింట్లు లాభపడగా నిఫ్టీ 211 పాయింట్ల లాభంతో ముగిసింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో 1,00,000 పాయింట్లకు సెన్సెక్స్ వెళ్లే అవకాశాలున్నట్టుగా స్టాక్ మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తానికి ఆల్ టైమ్ హైలో సెన్సెక్స్ అండ్ నిఫ్టీ కొనసాగే 666 పాయింట్లు సెన్సెక్స్ పెరగ్గా ఇటు నిఫ్టీ కూడా 211 పాయింట్ల లాభంతో ముగిసింది. దీనికి సంబంధించి అప్డేట్ బిజినెస్ ఎడిటర్ మురళీకృష్ణ గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి,
నమస్తే రాజేశ్వరి. ఈరోజు స్టాక్ మార్కెట్లు చూస్తే
చెప్పండి. ప్రస్తుతానికైతే మొత్తానికి స్టాక్ మార్కెట్ జోష్ అయితే ఈరోజు కనిపిస్తోంది. సరికొత్త శిఖరాలకు స్టాక్ మార్కెట్స్ చేరుకున్నాయి. సో అంచనాలు ఎలా ఉన్నాయి? భవిష్యత్తులో ఇంకా స్టాక్ మార్కెట్ 1,00,000 పాయింట్స్ కూడా రీచ్ అవుతుందని చెప్తున్నారు. మీరేమంటారు
అవును రాజేశ్వరి, ఇండియన్ మార్కెట్ మీద అప్బీట్ అయితే అంచనాలు బాగా ఉన్నాయి. ఈ మధ్య చైనా స్టిమ్యులస్ ప్యాకేజ్ ఒకటి అనౌన్స్ చేసింది. ఇది అంచనాలకు తగినట్టు లేకపోవడంతో ఇన్వెస్టర్స్ అందరూ అమెరికా అట్లాగే ఇండియా వంటి ఎమర్జింగ్ మార్కెట్స్ వైపు దృష్టి సారించడంతో సెన్సెక్స్, నిఫ్టీ గణనీయంగా పెరుగుతున్నాయి. మనం చూడొచ్చు, గత 3-4 సెషన్స్ నుంచి వరుసగా ఆల్ టైమ్ హైకి వెళ్తున్నాయి. అట్లాగే ప్రాఫిట్ బుకింగ్ కూడా ఎక్కడ మధ్యలో మనకి కనిపించలేదు. ఈ రోజు చూసుకుంటే బ్యాంకింగ్, IT, auto ఇట్లా అన్ని సెగ్మెంట్స్ లో కనుక కొనుగోళ్ల జోరు విపరీతంగా కనిపించింది. ఇదే ఊపు కనుక కొనసాగితే ఈ ఆర్థిక సంవత్సరం అంతానికి 1,00,000 పాయింట్ల వరకు సెన్సెక్స్ వెళ్ళొచ్చని ఆర్థిక నిపుణుల్లో ఒక సెక్షన్ ఆఫ్ ఒపీనియన్ అయితే మనకి కనిపిస్తా ఉంది. ఇన్వెస్టర్స్ కూడా చాలా కాన్ఫిడెన్స్ తో ఉన్నారు ఇండియన్ స్టాక్ మార్కెట్స్ పై. అట్లాగే ఇక్కడ చూసుకుంటే రిఫార్మ్స్ కావచ్చు, ఇక రిజల్ట్స్ కావచ్చు, ఏవైనా అన్ని అనుకూలమైన దిశగా ఉన్నాయి. అట్లాగే మాన్సూన్ ఋతుపవనాలు కూడా మంచిగా ఉంది ఈ ఇయర్ మనం చూస్తే కనుక.
సార్? మదుపర్లకి ఏమైనా సజెషన్ ఇస్తారా?
సో ఇదే ట్రెండ్.
మదుపర్లకి ఏమైనా సజెషన్ ఇస్తారా ఇన్వెస్టర్స్కి?
మదుపరులు స్వల్ప దీర్ఘకాలికంగా అయితే మంచి అంచనాలు ఉన్నాయి. లాంగ్ టర్మ్ అయితే కనుక మెరుగైన ఫలితాలు రాబట్టవచ్చు. అట్లాగే దీర్ఘకాలంలో మెరుగైన వృద్ధి అయితే కనుక చూసే అవకాశం ఉంది. అలాగే ట్రేడింగ్ పర్పస్ అయితే కనుక కొంత ఆచితూచి అడుగేయాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు.
రైట్, thank you Muralikrishna గారు.